నీ దగ్గర ఏమైనా స్పేర్ ఉందా?
నాది ఎక్స్ప్రెస్ లేదు, మొన్న ఉన్న కానీ
అది బుక్ చేశారు
గోపురాజుపల్లి లచ్చప్ప రామావా
తెచ్చింది అది పని చేయలేదు, దాన్ని ఇంట్లో పడేసి వస్తే సిగ్నల్ చాలా వీక్ ఉంది.
ఇక్కడి నుంచి వచ్చినాడు.
ఖర్చు
రా స్వామి.
అదిగో తెచ్చిన ఆయన.
ఏయ్ అంతా నీళ్ళు వేయించుకో చేతులకి. ఖర్చు లేదా నీ దగ్గర? అంతా కొన్ని నీళ్ళు వేసుకొని అట్లా చేతులు తుడుసు, ఏం కాదులే. అక్క ఆ పిల్లని తోడుకో, ఆ పిల్లని తెప్పించుకోపో. ఏడన్నాడు ఆ టోపీ, అగా ఆ టోపీ తెల్ల టోపీ అది ఇప్పించుకోపో.
లచ్చప్ప గారు 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు. చిరు సన్మానాన్ని స్వీకరించాలి రసూల్ గారు, కమిటీ పెద్దలు ఆవులాంపల్లి.
బా ఖర్చు వెళ్ళదే.
హలో కమిటీ మెంబర్ రసూల్ గారు లచ్చప్ప గారిని రసూల్ గారు సన్మానిస్తున్నారు. రైట్. జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా కళాకారుడు ఆర్కే ఫ్యాన్స్ అయినా గుత్తి డ్రామా కళాకారుడు కుల్లాయప్ప గారు ప్రొద్దుటూరు RK fans, RK అభిమాని, ఆయనకు
అది కాదు, అది కాదు, ఆ తెల్ల టోపీ పెట్టినోడు చక్రీ బుల్ ఛానల్, ఆ పిల్లని తెప్పించుకోపోయా.
రేపు
అది ఎందుకు
శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాస్ కొట్టండి, మరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అంత కూల్ కాదు, ఆ పిల్లని తెప్పించుకొని అట్లా తుడుచుకో కొంచెంసేపు.
రైట్.
అది తీసేది ఆ ప్లేట్ ఉప్పు, అది ఒక ఉప్పి ఒక తీసేస్తే అంత ఒక తీసేసి అది కొద్దిగా తీసి జల్ది తీసి తీసేస్తే అది
పౌచ్ తీసేదా? కొంచెం ఆ ట్యాంకర్ వాటర్ దిగి కడుక్కుంటా.
వద్దులే వద్దులే వాళ్ళతో ఉండదు చూడు.
మొత్తం దొరుకు
తీసుకు దుమ్ము తుడుచు వెనక్కి కెమెరాకి. అట్లా కాదు, ఇది ఇట్లా తీసుకొని తుడుచు ఇట్లా పోదు. అట్లా అన్నీ తుడుచొద్దు. కెమెరా యాదో వీడియో వచ్చేది అదొకటి తుడుచుతుంది. ఇటుకు రా, ఇటు పక్కరా, ఇటు పక్కరా. గొడుగు నీరు కట్టు ఉన్నాడు.
పొడుగన్న తెచ్చిన
ఇటు ఉండు, నా దాపరుండు.
ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తా.
అదే ఇదే ఆవిడ ఆల్రెడీ ఎప్పుడు ఉంది. ఇది మోట్లది
తీసేసి
నువ్వు వీడియో తీ కళ్ళు ఇచ్చారు అని చెప్పండి. ఇట్లా నువ్వు తీసినప్పుడు మళ్ళీ వెనక్కి రైటా
వెనక
జిమ్ వస్తుంది ఓకే.
ఇట్లా ఇనుకు ఈటైతే ఇది దీన్ని ఎరుకొడతాను అయిపోయింది. వెనక్కి కళ్ళు కొడుతుంది అది. తలకాయ తింటుంది. ఆడిపోతాను వంటకి వంట పోయి కలిసి పొగ ఎల్ల ఉంది అది నీళ్ళ తడిపి తడపదాన్ని చల్లగా అయిపోతుంది. అది ఇప్పించుకోపో.
వాడికి కావాలి.
హెల్మెట్ ఆడ నాకు తెలుస్తుంది, ఆడ పెట్టిన హెల్మెట్ అనేది లేకపోతే ఆ ఆర్కే బుల్ స్టేడియం నీకు జూమ్ ఎక్కుతుంది కదా అదే.
శ్రీ ఒక్కటి నీ యొక్క కర్రకు అప్పుడే 2 చేతులతో కొడతావు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULL సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం ఎడమవైపు, శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు మోరగుడి కుడివైపు.
రెండు చేతులు కొట్టదని చెప్పు పరవి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎడమవైపు RK BULLS, కుడివైపు శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు జమ్మలమడుగు.
హలో, ఎవరు? రెడీ రెడీ.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సర్లే రెడీ, నువ్వు వస్తే నీకు ఫోన్ చేస్తాను. ఈడ ఆవులాంపల్లి.
ఏయ్!
రవి అన్న, రమేషు, అక్కడక్కడ వాళ్ళకి అడుగుతుంది.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా ఎడమవైపు గిత్త, కుడివైపు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
రమేషు తేజ గారు ఇక్కడ సిగ్నల్ లేదండి, ఉరువు లేదు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS సత్యత శిరీష చౌదరి గారు, మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు మోరగుడి వారి జత పోటీలో ఉన్నాయి. కంబైండ్ జతగా. ఆహా! కేక! ఆహాహాహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. లైన్ బయట పోసుకో బాబు, నేను లోపల పక్క పోయద్దు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఎడమవైపు శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 70,000 రూపాయలు కట్ట కట్ట 1.5. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. RK bulls combine Sri Maheshwara cold storage Maramreddy Maheshwara Reddy గారి జత పోటీలో ఉన్నాయా?
అబ్బా సిక్స్ కొట్టాడు పాపం. నూకబడలా పైలా పైలా.
మూడు దాటితే మళ్ళీ క్లియర్.
చేతికి గల జూమ్,
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి.
గల జూమ్.
అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. Left side RK bulls, right side Sri Maheshwara cold storage Maramreddy Maheshwara Reddy గారు మోరగుడి వారి జత పోటీలో ఉన్నాయా?
సిగ్నల్స్ లేవండి ఇక్కడ, అసలు సిగ్నల్స్ జీరో చూపిస్తున్నాయి.
5 నిమిషాలు.
ఒక్కోసారి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకోసం లైవ్ కట్ అవుతుంది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క చేత్తో వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. 4 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకుని 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరిద్దరు ఉందంటారు.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 3 నిమిషాల సమయం. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త కుత్త కుత్తలాడుతుంది. తగ్గేదేలే. ఒక్క చేత్తో. 2 నిమిషాలు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. కేక. సమయం ఒక్క నిమిషం. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 140 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు. 20, 10, 5. సమయం పూర్తయినది.
మూడు సార్లు కట్టాను. మూడు సార్లు వీడియో కట్టాను.
మూడు సార్లు కదా యాలే, ఇంకోసారి ఫ్యాన్ తీసుకో.
ఇట్లా పెట్టి ఆర్డర్ పెట్టు.
ఐఫోన్ ఇట్లా కట్ట కాదు.
ఐఫోన్ హీట్ రావట్లేదు.
కట్ట కాదు, హీట్ కాదు, అది కూల్ అది.
హీట్ రాదు. అంతకుముందు ఐఫోనే కదా.
ఇక దాని కూల్ అది మామూలుగా జత అయిపోయి కట్ చేసే వరకు అంత కూల్ ఉంటుంది. Samsung waste. కొండి కొండి సురేష్, ఏ అప్పుడే పోతావా? నీ కథ చాలా ఉందిలే, నీ కథ చాలా ఉంది నువ్వు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 5319 అడుగుల 4 అంగుళాలు.
వాళ్ళది 320 పెట్టినా కూడా సిగ్నల్ లేదు.
5319 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు తిరిగి 18వ రౌండ్లో 219 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అందరూ అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కలో భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్లి క్రమ పద్ధతిలో వెళ్లి అందరూ కూడా యొక్క అభయ